తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే సన్నవడ్లకు 500 బోనస్ ఇస్తామని చెప్పిన విషయం మనందరికీ తెలిసిందే కదా. అయితే వానాకాలంలోనైతే ఇవ్వడం జరిగింది. యాసంగిలో కూడా బోనస్ ఇస్తాము, సన్నవడ్లు పెట్టండి అనడంతో చాలామంది పెద్ద ఎత్తున అయితే సన్నవడ్లను గత యాసంగిలోనే సాగు చేసి ఆల్రెడీ ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. కానీ దానికి సంబంధించినటువంటి 500 రూపాయల బోనస్ క్వింటల్కి అనేటువంటిది ఇప్పటి వరకు కూడా అన్నదాతలకైతే రాలేదు. మరి ఇప్పుడు వానాకాలం సీజన్ వచ్చింది. ఆల్రెడీ వానాకాలం వడ్లు కూడా I.k.p సెంటర్లకు వచ్చేటువంటి టైం వచ్చేసింది. కొన్ని ఏరియాలలో ఆల్రెడీ వరి కోస్తున్నారు. మరి ఇప్పటికి కూడా యాసంగి సీజన్కు సంబంధించిన 500 రూపాయల బోనస్ అయితే రాలేదని చెప్పేసి అన్నదాతలు అయితే ఆందోళన చెందుతున్నారు. మరి దీనిపైన అయితే స్పష్టతనివ్వాల్సిన బాధ్యత తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. మరి ఆ డబ్బులు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి ఇప్పటి వరకు అయితే మనకు కేవలం యాసంగి సీజన్కు సంబంధించే రాష్ట్ర ప్రభుత్వం అయితే 200 కోట్లకు పైగా ఈ యొక్క బకాయి అయితే ఉండడం జరిగింది ఈ యాసంగి సీజన్కు. ఇక ఇప్పుడైతే వానాకాలం సీజన్ వడ్లు కూడా వచ్చేసాయి. మరి యాసంగి సీజన్కు సంబంధించిన బోనస్ ఇస్తారా ఇవ్వరా అనే దానిపైన అన్నదాతలు అయితే ఆందోళన చెందుతున్నారు. మరి దాని గురించి ఒక్కసారి తెలుసుకుందాం. మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది ఏంది అనేటువంటి విషయాల గురించి ఈ వీడియోలో మనం అయితే మాట్లాడుకుందాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ అండ్ షేర్ అయితే చేయడం లేదు. అలా చేయడం వల్లనే మన వీడియోని అయితే చాలా మంది చూడడానికి అవకాశం ఉంటుంది, ప్రభుత్వానికి కూడా తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త వీడియోస్ మన ఛానల్లో అయితే రావడం జరుగుతుంది. వాటి కోసం అయితే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కడం ద్వారా అయితే నేను చేసేటువంటి వీడియోస్ మీకైతే ముందుగా రావడం జరుగుతుంది. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళినట్లయితే గత యాసంగి సన్నవడ్ల బోనస్ ఇప్పటికీ రైతన్నలకు అందని వైనం. మళ్లీ మార్కెట్లోకి వస్తున్నటువంటి వానాకాలం వడ్లు సన్న రకము 40 నుంచి 45 LMT ఉంటాయని అంచనా. వాటికి చెల్లించే బోనసు 200 కోట్ల నుంచి వెళ్ళి 220 కోట్లు ఉంటాయి. అయితే బోనస్ కోసం ఆందోళన బాట పడుతున్నటువంటి అన్నదాతలు. అయితే ఇప్పటి వరకు అయితే యాసంగి సీజన్ బోనసే రాలేదు. ఇక వానాకాలం సీజన్ సంబంధించిన వడ్లు కూడా వచ్చేసాయి. మరి వాటికైనా బోనస్ ఇస్తుందా ఇవ్వదా అనే దాని మీద అయితే స్పష్టత లేదు. రాష్ట్ర ప్రభుత్వం దీని మీద క్లారిటీ ఇవ్వాలి అని చెప్పేసి అన్నదాతలు అయితే ఆందోళన చెందుతున్నారు. సన్నవడ్లు పండించేటువంటి రైతులకు క్వింటాలకు 500 బోనస్ ఇస్తున్నాం. ఈ వానాకాలం సీజన్లో 80 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వస్తుందని భావిస్తున్నాం. అందులో 40 నుంచి 45 LMT సన్న రకాలే, వీరందరికీ బోనసు ఇస్తామని చెప్పేసి మనకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే చెప్తున్నారు. దాని గురించి పూర్తి వివరాలు ఒక్కసారి మనం తెలుసుకుందాం. ఇక రాష్ట్రంలో సన్నధాన్యం పండించిన రైతులకు క్వింటాలకు 500 చొప్పున బోనస్ చెల్లిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ఒక్క సీజన్కే పరిమితమైంది. 2024-25 వానాకాలం సీజన్లో 24 లక్షల మెట్రిక్ టన్నుల సన్నధాన్యం పండించినటువంటి వారికి సుమారుగా 4.5 లక్షల మంది రైతులకు 1200 కోట్ల వరకు చెల్లించింది. యాసంగి సీజన్కు సంబంధించి బోనసు ఇప్పటి వరకు రూపాయి కూడా చెల్లించలేదు. దీంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే బోనస్ ఇస్తాము అని చెప్పారో అది కేవలం ఒక సీజన్కు మాత్రమే. వానాకాలం, గత వానాకాలం సీజను, ఇప్పుడు గత వానాకాలం సీజన్ ఒక్కసారి మాత్రమే ఈ యొక్క సన్నవడ్లకు బోనస్ అనేటువంటిది చెల్లించడం అయితే జరిగింది. ఇక నారాయణపేట మక్తల్ నియోజకవర్గంలోని కృష్ణా ప్రాంత రైతులు ఏకంగా పోరుబాట పట్టనున్నారు. బోనస్ చెల్లించకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో రైతులమంతా మూకుమ్మడిగా పోటీ చేసి నిరసన తెలియజేస్తామని నిర్ణయించారు. అయితే నిజామాబాద్, నల్గొండ తదితర జిల్లాల్లో సైతం రైతులు యాసంగి బోనసు బకాయిలను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ ఏడాది వానాకాలం సీజను కోతల ప్రక్రియ ప్రారంభమైన గత యాసంగి బోనస్ను విడుదల చేయకపోవడంపై రైతులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అయితే అన్నదాతలందరూ అయితే పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తామని చెప్తున్నారు. మరి ప్రభుత్వం దీనిపైన ఏ విధంగా స్పందిస్తుంది? స్థానిక సంస్థల ఎలక్షన్లోనైతే మా యొక్క నిరసన ఏ విధంగా వ్యక్తపరుస్తామంటే అందరము పోటీ చేసి మా యొక్క నిరసనను వ్యక్తం చేస్తామని చెప్పేసి రైతులు అయితే చెప్తున్నారు. రైతులు పోరుబాట పడితేనైతే అది చాలా తీవ్రతరంగా ఉంటుంది. అది ప్రభుత్వం అయితే గుర్తించి ఖచ్చితంగా యాసంగి బోనస్ సంబంధించి ఒక నిర్ణయం అయితే చేసి తెలియజేస్తే బాగుంటుంది. రైతన్నలకు రావాల్సిన బోనసు దరిదాపుగా 1159.64 కోట్లు. యాసంగి సీజన్లో 74.22 LMT ధాన్యాన్ని ప్రభుత్వము కొనుగోలు చేసింది. ఇందులో దొడ్డు రకం ధాన్యము 51.3 LMTగా, సన్న ధాన్యము 23.19 LMTగా ఈ మొత్తం ధాన్యాన్ని 17,198.58 కోట్ల మొత్తాన్ని ప్రభుత్వం రైతులకు చెల్లించింది. సన్నధాన్యం పండించినటువంటి 4,09,031 రైతులకు 1159.64 కోట్ల మొత్తాన్ని చెల్లించాల్సి ఉంది. ధాన్యం కొనుగోళ్లు పూర్తయి 3 నెలలు దాటినా బోనస్ విడుదల చేయలేదు. బోనస్ కోసం పోరుబాట పట్టిన మక్తల్ రైతులను మంత్రి వాకాటి శ్రీహరి అయితే సముదాయించే ప్రయత్నము చేశారు. అయితే ఇప్పటికీ మనకు 3 నెలలు గడుస్తున్నా కూడా బోనస్ డబ్బులు రాకపోవడం పైననైతే అన్ని ఏరియాలలో అసంతృప్తి ఉన్నా కూడా ఈ మక్తల్ ఏరియాలోనైతే అన్నదాతలు ఒక అడుగు ముందుకేసి అయితే పెద్ద ఎత్తున పోరాటం చేసి మన డబ్బులను మనం సంపాదించుకోవాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నప్పుడు మనకు మంత్రి శ్రీహరి గారు అయితే వాళ్ళను మేము ప్రభుత్వంతో మాట్లాడి ఖచ్చితంగా వేయించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి అక్కడి రైతులను అయితే సముదాయించేటువంటి ప్రయత్నం అయితే చేశారు. మరి ఇప్పటికీ వానాకాలం సీజన్కి సంబంధించిన వడ్లు కూడా వస్తున్నాయి. మరి యాసంగి సీజన్ భరోసా మన బోనస్ వేస్తారా లేదా అనే దానిపైన రైతన్నలకైతే చాలా అనుమానం ఉంది. కాబట్టి దీనిపైన తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ఒక క్లారిటీని అయితే ఇవ్వాలి. ఇటీవలే పదవీ విరమణ చేసినటువంటి పౌర సరఫరా శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ సైతం బోనస్ అంశాన్ని ప్రభుత్వం ప్రకటిస్తుందని వారం క్రితం వీడియో సమావేశంలో తెలిపారు. ప్రభుత్వం ప్రకటించిన 500 బోనస్ను దృష్టిలో ఉంచుకొని పెద్ద ఎత్తున రైతులు యాసంగిలో కూడా సన్నాలు సాగు చేశారు. నిజామాబాద్ జిల్లాలో 8 లక్షల ఎల్ఎంటీ ధాన్యాన్ని సేకరిస్తే అందులో 7.15 లక్షల ఎల్ఎంటీ సన్నాలే ఉన్నాయి. నల్గొండ, నారాయణపేట, నిర్మల్, జగిత్యాల, సిద్దిపేట, సూర్యాపేట, ఖమ్మం జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున సన్నధాన్యాన్ని పండించారు. వాస్తవానికి ఏంటంటే ప్రతి జిల్లాలో తెలంగాణ వ్యాప్తంగానైతే వానాకాలం సీజన్లో 500 బోనస్ వచ్చింది, తప్పకుండా యాసంగిలో కూడా ఇస్తాము అని చెప్పేసి మంత్రులు చెప్పినటువంటి మాటలను నమ్మి పెద్ద ఎత్తున రైతులు సన్న వడ్ల సాగుకే మొగ్గు చూపి ఈ యొక్క సన్న ధాన్యాన్నే పండించడం జరిగింది పెద్ద ఎత్తున యాసంగిలో కూడా. అయినా కూడా ప్రభుత్వం అయితే ధాన్యాన్ని సేకరించారు, తీసుకున్నారు. కానీ బోనస్ డబ్బులు మాత్రము ఇప్పటి వరకు జాడా పత్తా లేకుండా అయిపోయింది. కనీసం అవి ఎప్పుడు వేస్తారు, ఏంది అనే దాని మీద కూడా స్పష్టత లేకుండా అయిపోవడంతో అన్నదాతలు అయితే ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం అయితే వానాకాలం సీజన్లో సాగు చేసినటువంటి 67.33 లక్షల ఎకరాల్లో 60 శాతానికి పైగా సన్నధాన్యమే పండించినట్లు లెక్కలు చెప్తున్నాయి. ఈసారి కొనుగోలు కేంద్రాలకు 80 ఎల్ఎంటీ ధాన్యం వస్తుందని పౌర సరఫరాల శాఖ అంచనా వేసింది. ఇందులో 40 నుంచి 45 ఎల్ఎంటీ సన్నధాన్యము మార్కెట్కు వస్తుందని భావిస్తున్నారు. ఈ మొత్తానికి బోనస్ క్వింటాలకు 500 చొప్పున చెల్లిస్తే 2,200 కోట్లు అవుతుంది. ఇప్పటికే ఉన్న బకాయి 1,159.64 కోట్లు కలిపితే దాదాపుగా 3,400 కోట్ల వరకు బోనస్ చెల్లించాల్సి ఉంటుంది. అయితే గతంది ఇప్పుది రెండు కలుపుకుంటేనైతే 3,400 కోట్ల రూపాయల బోనస్ రాష్ట్ర ప్రభుత్వము అన్నదాతలకు బాకీ పడేటువంటి అవకాశం ఉంది. మరి మొదటగా యాసంగి సీజన్కు సంబంధించినటువంటి బకాయి చెల్లిస్తే ప్రభుత్వానికి కూడా కొంత భారం దిగిపోయినట్టుగా ఉంటుంది అని చెప్పేసి రైతన్నలైతే అనుకుంటున్నారు. దరిదాపుగా ఇప్పుడు సాగు చేసినటువంటి వరి పంటలో 60% అయితే సన్నధాన్యాన్నే పండించారని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. మరి సన్నధాన్యము సగానికి 60% పండిస్తే మరి దానికి కూడా బోనస్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వంకు ఉంటుంది. కాబట్టి ఇవి రెండు కలిపితే పెద్ద ఎత్తున బోనస్ డబ్బులు బకాయి అవుతుంది. మరి ప్రభుత్వం ఏ విధంగా ఈ బోనస్ చెల్లిస్తుంది అని చెప్పేసి అన్నదాతలు అయితే ఆందోళన చెంది మరి ఎప్పుడు ఈ డబ్బులను ఇస్తారు అనే దానిపైన క్లారిటీ ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం అని అన్నదాతలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. దీనిపైన అయితే ఇప్పటి వరకు వ్యవసాయ శాఖ మంత్రి స్పందించలేదు, ఎవరు కూడా స్పందించడం అయితే లేదు. మరి ఏ విధంగా ఈ యొక్క బోనస్ అనేటువంటి సమస్యను పరిష్కారం చేస్తారో ప్రభుత్వం వేచి చూడాలి. ఇగో ఇది గలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.